Citizen paper plate.
దా- దా
ఉమ్. అది సార్ డబుల్ లాక్ అంటే ఇది.
ఇప్పుడు డబుల్ లాక్ ఇది.
ఇది ఇ- ఇక్కడ వరకు ఉంది. ఆయన వేసినది వచ్చి సింగిల్ లాక్ వేసినాడు ఆయన.
డబుల్ లాక్ ఏ వేయలేదు డబుల్ లాక్.
ఓపెన్ చేసి నీట్గా వేసుకొని
ప్రాపర్టీ ఎంత ఎంత వచ్చా?
అవును సార్, మొత్తం త్రీ ల్యాక్స్ వస్తుంది సార్.
త్రీ ల్యాక్స్ అంటే దీంట్లో ఉండే ప్రాపర్టీ నేను పోయింది.
అవును సార్, దీంట్లో ఇంకా ఏడో డై ఉందంటే అన్నీ ఎత్తుకొని వెళ్ళిపోయినారు. మెయిన్ ఇంపార్టెంట్ వస్తువులు మాత్రం మెయిన్ ఇంపార్టెంట్ ఉండేదే తీసుకుని వెళ్ళిపోయినారు.
అదే
అవును, ఇప్పుడు ఆ డోర్ ఎట్లా పోయి ఓపెన్ చేసినాడు?
అది ఎట్లా ఓపెన్ అయింది అది?
అది ఊరికి అట్లా పెడితే అది ఓపెన్ అయిపోయింది. అది ఏ వీడియోలో నీట్గా కనపడతాను. ఓపెన్ చేసినాక లైటింగ్ వచ్చింది. అది వాళ్ళు ఒక కారు, రెండు టూ వీలర్లు, టూ వీలర్లు రెండు మూడు చోట్ల అబ్జర్వ్ చేసినారు. ఇట్లా తీసుకున్నారు, అట్లా పోయినారు, మళ్ళీ ఇట్లా వచ్చినారు. అబ్జర్వ్.
ఆహా, లైటింగ్ ఆఫ్.
అందరికీ నమస్కారము. నేను ఎంఎస్ఎంఈ ద్వారా సిటిజన్ పేపర్ ప్లేట్ ఫ్యాక్టరీ పెట్టుకున్నాను. ఇక్కడ శనివారం రోజు రాత్రి క్లోజ్ చేసుకొని ఆరు గంటలకంతా నేను నేను వర్కర్స్ అంతా ఇంటికి వెళ్ళిపోయినాము. ఆ తర్వాత ఆరు గంటల తర్వాత ఈ డోర్ ఈ డోర్ ఓపెన్ చేసి మొత్తం లాక్ ఓపెన్ చేసి ఈ విధంగా ఏదో రాడ్ పెట్టి లాక్ ఓపెన్ చేసి ఇట్లు డోర్ లాక్ చేసింటే ఇక్కడ కమ్మి పెట్టేసి మొత్తం లాక్ చేసి ఎవరో మొత్తము టోటల్ మిషనరీ డైస్ మొత్తము అన్ని ముఖ్యమైన వస్తువులు ముఖ్యమైన వస్తువులు మొత్తం తీసుకొని వెళ్ళిపోయినారు. డబ్బు అంతా ఉంది, అంతా మొత్తం ఎత్తుకొని వెళ్ళిపోయినారు. ఆ సీసీటీవీ ఫుటేజ్ ఏదైనా చూసి న్యాయం చేయాల్సిందిగా పోలీసు వారిని కోరుతున్నాను.
ఎంత ఎంత ఉండేది విలువ?
మొత్తము ఏడు లక్షల దాకా విలువైన వస్తువులు పోయినాయి.
డబ్బు?
మళ్ళీ డబ్బు వేరే పోయింది. డబ్బు ఒకటి ముక్కలు లక్షలు ఉంది అమౌంట్, కస్టమర్లది, లేబర్స్ ఇచ్చేది మొత్తం కలిపి ఒక్కటి కూడా ఏం పెట్టకుండా మొత్తం తీసుకొని వెళ్ళిపోయినారు. దయచేసి న్యాయం చేయాలి.
మిషన్ దగ్గరకు బాదా.
ఈ డైస్ మొత్తం ఇంపార్టెంట్ చాలా విలువైన వస్తువులు మొత్తం తీసుకొని వెళ్ళిపోయినారు. ఇక్కడ ఉండింది వస్తువులు మొత్తము, మిషనరీ మొత్తం ఇక్కడ ఒకటి ఉండింది, ఆ డై ఎత్తుకొని వెళ్ళిపోయినారు. దాంట్లో ఉండే డై, ఈ డై మొత్తం తీసుకొని వెళ్ళిపోయినారు. మెయిన్ మెయిన్ వస్తువులు మాత్రమే తీసుకొని పోయినారు, ముఖ్యమైన వస్తువులు మాత్రమే.
ఇట్టా మా ఇట్టా మాదిరి డయా.
ఈ డై ఈ డైది ప్లస్ ఇక్కడ రెండు చాలా విలువైన వస్తువు అది, దాన్ని కూడా తీసుకొని వెళ్ళిపోయినారు. ఎక్స్ట్రాగా ఆ టేబుల్ మీద పెట్టిండే దాన్ని కూడా తీసుకొని వెళ్ళిపోయినారు. అందరికీ నమస్కారము. సిటిజన్ పేపర్ ప్రోడక్ట్స్ ఎంఎస్ఎంఈలో నేను ఫ్యాక్టరీ పెట్టుకొని రన్ చేస్తున్నాను. మొత్తం దొంగతనం రాత్రి శనివారం రోజు రాత్రి ఎనిమిది గంటలకి ఎవరో వచ్చేసి డైస్ మొత్తం ఇంపార్టెంట్ విలువైన వస్తువులు మొత్తం ఇప్పుకొని ఎత్తుకొని వెళ్ళిపోయినారు. ఎవరు చేసినారో మనకు అర్థం కావడం లేదు. మనం ఏదో పది మందికి ఉపయోగ ఇచ్చి ఇచ్చేసి మనం పని చేపిస్తాము. అందరికీ ఈ విధంగా చేస్తే మనం ఎట్లా ఈ ఎంఎస్ఎంఈ ఫ్యాక్టరీలో డబ్బులు మొత్తం దగ్గర దగ్గర ఒక మూడున్నర లక్ష దానికి వాల్యూ ఉంది. ఇవన్నీ ఈ విధంగా చేస్తే మనం పది మందికి ఎట్లా చేయడానికి అవుతుంది? ఒక్కొక్క ఏదైనా మనం పర్మిషన్ తీసుకోవాలంటే ఎంత కష్టపడి ఎన్ని పర్మిషన్లు తీసుకుని ఒక ఫ్యాక్టరీ నెలకొల్పాలంటే ఎంత కష్టమో, ఇట్లా చేస్తే మనం ఎట్లా మనం పది మందికి ఉపాధి చేయగలుగుతాము? దీనికి ఏదో పరిష్కారం చేయాల్సిందిగా పోలీస్ వారిని మరి పత్రికా వాళ్ళకి అందరూ కొద్దిగా ఆశిస్తున్నాం.